హాయ్ అండి, welcome back to my channel Telugu mom and nature lover. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. జనరల్గా మనం gold కొంటున్నాము అంటే ఎందుకు కొంటామండి? మన అవసరానికి పనికొస్తుంది అని కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ లోన్ పెట్టుకొని అయినా మనీ తెచ్చుకోవచ్చు, లేకపోతే సేల్ చేసుకొని అయినా మనం మనీ తెచ్చుకోవచ్చు. లోన్ పెట్టుకోవటానికి మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయండి. మణప్పురం, ముత్తూట్, బ్యాంక్స్, అలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. బట్ మనం సేల్ చేయాలి అనుకుంటే చాలామందికి ఎలా సేల్ చేయాలి, ఎక్కడ సేల్ చేయాలి, మనం సేల్ చేసినప్పుడు మనకి మనీ ఎలా ఇస్తారు అని చెప్పేసి చాలా డౌట్స్ ఉంటాయి. సో వాటిల్ని నేను ఈరోజు క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started. First of all sale గురించి మాట్లాడబోయే ముందు పర్చేస్ గురించి మాట్లాడదామండి. మనం ఏదైనా ఆర్నమెంట్ని పర్చేస్ చేస్తున్నాము అంటే అది 22 క్యారెట్స్లో పర్చేస్ చేస్తాము. 24 క్యారెట్లో అస్సలు పర్చేస్ చేయమండి. And cost wise 22 carats is less than 24 carats అండి. ఎవరైనా కానీ 24 క్యారెట్స్ కాస్ట్ కనుక వేస్తున్నారు అంటే ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే 24 క్యారెట్స్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ రోజు స్పెసిఫై చేస్తారు ప్రతి gold shop 24 carats cost ఇంత, 22 క్యారెట్స్ కాస్ట్ ఇంత అని. మ్యాక్సిమమ్ పెద్ద షాపుల్లో మనం పర్చేస్ చేసేటప్పుడు 22 క్యారెట్ కాస్టే వేస్తారు. చిన్న షాపుల్లో పర్చేస్ చేసేటప్పుడు మాత్రం ఏదైనా కానీ కొంచెం మోసం జరగడానికి ఛాన్సెస్ ఉంటాయంట. ఇన్ టర్మ్స్ ఆఫ్ కాస్ట్ కానివ్వండి, ఇన్ టర్మ్స్ ఆఫ్ క్వాలిటీ కానివ్వండి, gold పరంగా. సో నెక్స్ట్ వచ్చేసి సేల్ గురించి మాట్లాడుకుందాము. ఏదన్నా మనము సేల్ చేసేటప్పుడు మనం పర్చేస్ చేసే వస్తువు పెద్ద షాపుల్లో పర్చేస్ చేసుకోవాలండి. సో అప్పుడు మనకి బిల్స్ ఇస్తారు కదా, దాన్ని మనం చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. సో అలా దాచిపెట్టుకొని మనం ఏదైనా సేల్ చేయాలి అనుకున్నప్పుడు అదే షాప్కి వెళ్ళి మనం సేల్ చేస్తే కనుక వాళ్ళు మనకి బ్యాంక్ అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ చేసేస్తారండి ఆ ఆర్నమెంట్ తీసేసుకొని. అంటే ఏం లేదండి, మనము ఏ షాప్లో అయితే పర్చేస్ చేస్తున్నామో ఆ షాప్కి వెళ్ళేసి విత్ బిల్ సబ్మిట్ చేసామంటే మనకి క్యాష్ అనేది ఇచ్చేస్తారనమాట. ఇన్ కేస్ మన దగ్గర బిల్స్ లేవనుకోండి, అదే షాప్లో పర్చేస్ చేసాము, అప్పుడు మనము క్యాష్ చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. ఎలా అంటే బిల్స్ లేవండి అని చెప్పామనుకోండి, అప్పుడు వాళ్ళు 4% అనేది డిడక్ట్ చేస్తారనమాట ఆ వాల్యూలో. అంటే సపోజ్ 1 lakh ఉందనుకోండి దాని యొక్క కాస్ట్, సో దాంట్లో 4% డిడక్ట్ చేసేసి రిమైనింగ్ అమౌంట్ అనేది ఇచ్చేస్తారనమాట. పెద్ద పెద్ద షాపుల్లో కూడా మన ఆర్నమెంట్కి మనీ అనేది ఇచ్చేస్తారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ షాప్లో కొన్నామో ఆ షాప్కే వెళ్ళాలి. ఎందుకు అంటే ఆ షాప్లో వాళ్ళ ఆర్నమెంట్ మీద వాళ్ళ యొక్క లోగో వేస్తారండి. సో అది చూసుకొని మనకి క్యాష్ ఇచ్చేస్తారు. ఇన్ కేస్ వేరే షాప్లో తీసుకున్నాము క్యాష్ చేసుకోవాలి అంటే మనము అలా చేసుకునే ఛాన్సెస్ అనేవి లేవండి. ఆర్నమెంట్ టు ఆర్నమెంట్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. I hope ఈ విషయాన్ని మీకు క్లారిఫై ఇచ్చానని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Take care and bye bye.